ఇక్కడ స్క్రీన్ మీద మనము ఒక యంత్రం అయితే చూపిస్తూ ఉన్నాము. ఆ యంత్రం మీద ఏదో ఒక అంకె మీద మీ వేలును ఉంచండి. ఇదంతా కూడా మీరు కళ్ళు మూసుకుని చెయ్యాలి. మీరు ఇలా వేలును ఉంచడం వలన మీకు ఏ విధమైన ఫలితాలు కలుగుతాయి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఇది హనుమాన్ జ్యోతిష సంఖ్యాశాస్త్రము. ఇది చాలా అద్భుతమైనది, చాలా చమత్కారవంతమైనది. మీరు తెలిసి తెలియక ఏ నెంబర్ని టచ్ చేసినా కూడా దాని యొక్క ఫలితాలు అనేవి మీకు తప్పనిసరిగా లభిస్తాయి. ఈ ప్రయోగాన్ని కేవలము ఒక్కసారి మాత్రమే చెయ్యాలి. మీరు మీ చూపుడు వేలిని ఒకవేళ కళ్ళు మూసుకున్న తర్వాత ఒకటో నెంబర్ మీద ఉంచారు అని అంటే మీకు ఖచ్చితంగా ధనలాభం కలిగి తీరుతుంది. మీ గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఎక్కడో ఆగిపోయిన ధనము మీకు తిరిగి ప్రాప్తిస్తుంది. ఇంటికి సంబంధించిన ఎన్ని సమస్యలు ఉన్నా కూడా అవన్నీ కూడా అతి తొందరలోనే తొలగిపోతాయి. మీరు మీ వేలుని రెండవ నెంబర్ పైన పెట్టినట్లయితే ధనం అధికంగా ఖర్చు అయిపోతుంది అని, ధనహాని జరిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి అని, అందువలనే ధన విషయంగా ఏ పని చేస్తున్నా కూడా మీరు బాగా పెద్దలతో ఆలోచించి చేయవలసిన అవసరమైతే ఎంతైనా ఉంది. అందువలన ధన విషయంలో చాలా చాలా జాగ్రత్తలను పాటించండి. ఇప్పుడు మనం తెలుసుకుందాము, ఎవరైతే మూడో నెంబర్ పైన మీ వేలిని ఉంచారో వారు వారి స్నేహితులను కలుస్తారు. మీకు చాలా ప్రియమైన వారితో మీరు ప్రేమలో పడతారు. స్త్రీలు గొప్ప ధనవంతుల సహాయాన్ని పొందుతారు. మీరు నాలుగో నెంబర్ పైన మీ వేలును ఉంచినట్లయితే ఏదో అనుకోని అనారోగ్యం వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. అందువలన మీరు ఆరోగ్యం విషయంలో కొన్ని జాగ్రత్తలను వహించాలి. అనారోగ్య సమస్యలు మీ వరకు రాకుండా ఉండడం కోసము మంగళవారం రోజున హనుమంతుడు ఆలయానికి వెళ్ళి మల్లెపూల నూనెతో దీపాన్ని వెలిగించండి. ఈ విధంగా చేస్తున్న చేస్తూ ఉన్నట్లయితే పెద్ద పెద్ద అనారోగ్యాలు అనేవి మీ వరకు రాకుండానే అవి మీ నుండి దూరంగా వెళ్ళిపోతాయి. ఎవరైతే ఐదో నెంబర్ పైన మీ వేలును ఉంచారో, మీరు ఏ కార్యం గురించి అయితే బాగా ఆలోచిస్తూ ఉన్నారో, ఎప్పటి నుండో చాలా కాలం నుంచి ఎదురు చూస్తూ ఉన్నారో ఆ పని ఇప్పుడు పూర్తి అవుతుంది. మీరు కొత్త పనులను ప్రారంభించినా కూడా ఆ పనులలో చాలా సఫలత అనేది మీకు లభిస్తుంది. మీరు ఒకవేళ ఆరవ నెంబర్ పైన మీ వేలిని పెట్టినట్లయితే మీకు ఎవరితోనో అనుకోని గొడవలు జరిగే అవకాశం అయితే చాలా ఎక్కువగా ఉంది. భార్యాభర్తల మధ్య కానీ, తండ్రి కొడుకులు ఎవరైనా కావచ్చు, ఎవరో ఒకరి మధ్యలో అయితే గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయి. అందువలన ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు చాలా ఆచితూచి మాట్లాడడము అనేది చాలా చాలా అవసరం అన్నమాట. అందువలన మీరు ఏ మాటలైనా సరే బాగా ఆలోచించి మాట్లాడండి. ఎవరైతే ఏడో నెంబర్ పైన ఏలును వేలును ఉంచారో మీరు సంతాన సుఖం మీకు లభిస్తుంది. సంతానం ద్వారా ఏదో ఒక సంతోషకరమైన వార్తను మీరు వింటారు. సంతానానికి మీరు అనుకున్న ప్రదేశంలో ఉద్యోగం లభిస్తుంది. ఇంట్లో ఏదో ఒక పెద్ద సంతోషకరమైన వార్తను మీరు వింటారు. ఎవరైతే ఎనిమిదో నెంబర్ని కోరుకున్నారో, ఎనిమిదో నెంబర్ని టచ్ చేశారో వారి జీవితంలో ఏదో ఒక కష్టం రాబోతుంది అని అర్థము. అవమానాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. ఎవరో మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు ఉన్నాయి. మీ నమ్మకాన్ని వారు వమ్ము చేస్తారు. అందువలన ఎదుట వాళ్లపై ఎక్కువగా నమ్మకాన్ని ఉంచకండి. హనుమాన్ నామస్మరణ ఎల్లప్పుడూ ఎప్పుడూ నిరంతరము కూడా హనుమాన్ నామస్మరణను చేస్తూనే ఉండండి. ఆయనే మీకు అండగా రక్షణగా ఉంటారు. ఎవరైతే తొమ్మిదో నెంబర్ని టచ్ చేశారో మీరు చేపట్టిన ప్రతి కార్యంలోనూ కూడా విజయాన్ని సాధిస్తారు. మీ గౌరవ మర్యాదలు అనేవి తిరిగి లభిస్తాయి. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. మీరు ఏ అంకె పైన వేలును పెట్టారో కామెంట్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.